వెంకటాచలం మండల పరిషత్ కార్యాలయం సామాజిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వచ్ఛ హరితాంధ్ర కోసం అడుగేద్దామని, ప్లాస్టిక్ పెనుభూతాన్ని తరిమేద్దామంటూ ప్రతి ఒక్కరం మొక్కలు నాటుదామనే నినాదంతో ముందుకు సాగుతామని తెలిపారు. ఏడాదిలో ఒక్కో మండలంలో ఇరవై ఐదు వేల చొప్పున సర్వేపల్లిలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మొక్కలను నాటబోతున్నామని సోమిరెడ్డి తెలిపారు.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వన మహోత్సవం జరుపుకుంటున్నాం. ఇదేంటంటే స్వచ్ఛ హరితాంధ్ర కోసం అడుగేద్దాం, ప్లాస్టిక్ పెనుభూతాన్ని తరిమేద్దాం, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం. ఇది మా స్లోగన్. దీంట్లో ఏంటంటే ఈ సంవత్సరం మండలానికి ఇరవై ఐదు వేల మొక్కలు నాటాలనుకున్నాం. అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో లక్షా ఇరవై ఐదు వేల మొక్కలు నాటుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే ఈరోజు మండల ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురుగా ఉండే హాస్పిటల్, వీటన్నిటిలో వందకు పైన మొక్కలు నాటుతున్నారు. నేను అందుకే చెప్పాను, మొత్తం సచివాలయం సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి, పంచాయతీ కార్యాలయం, మండల కార్యాలయం, రెవెన్యూ కార్యాలయం, వీళ్ళందరూ సిబ్బంది, ఉద్యోగస్తులు ఒక్కొక్కరు నాలుగు చెట్లు అడాప్ట్ చేసుకోవాలి, నాలుగు మొక్కలు నాటాలా, వాటిని బతికించుకోవాలి. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి చెప్పాను. అట్లే మా పార్టీలో కూడా కింద ఉండే సర్పంచులు, ఎంపీటీసీల దగ్గర నుంచి పదవుల్లో ఉండేవాళ్ళు, గ్రామ committee, cluster unit incharge, cluster incharge, వీళ్ళందరూ మనిషికి నాలుగు చెట్లు పార్టీ నాయకులు కూడా ఓన్ చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలా, ప్లాస్టిక్ లేకుండా చేసుకోవాలా. మనం రాబోయే తరాలు ఇప్పుడు మనం చూస్తున్నాం హిమాలయాలు కరిగిపోతున్నాయి. ఏమవుద్ది ఆఫ్టర్ ట్వంటీ థర్టీ ఇయర్స్, ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత ఈ టెంపరేచర్ పెరిగిపోతా పోతే ఏమవుద్ది, భావితరాలు పరిస్థితి ఏమిటనని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం మొక్కలు నాటే కార్యక్రమం చేస్తాం.